హాయ్ అందరికీ. మరి మీ అందరికీ దొందుల కూర అంటే చాలా ఇష్టమా? అయితే ఒకసారి నా స్టైల్లో అయితే కర్రీ చూపిస్తాను, చూసేయండి. ఇవిగోండి మార్కెట్ నుండి చేయించుకొచ్చిన దొందులు అయితే ముక్కలు కోయించుకొచ్చేసారు. ఇవైతే మరి స్మూత్గా కడగాలి కాబట్టి ఇందులో అయితే కొంచెం కల్లుప్పు, అలాగే 5 నిమ్మకాయ చెక్కలు పిండాను. ఇందులో జిగురు అనేది మొత్తం వదిలిపోతుంది. మార్కెట్లో అనేది సరిగ్గా చేయరు కదా, అందుకని ఇంటికి వచ్చిన తర్వాత మనం ఇలా కడిగేసుకుంటే చాలా బాగా వదులుతాయి, జిగురు అనేది ఉండదు. ముక్కలన్నీ కూడా చాలా నీట్గా అయితే వదిలిపోతాయి. ఇలాగా శుభ్రంగా పాము కడిగితే మొత్తం అన్నీ జిగురంతా వదిలిపోయింది. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసింది ముక్కలన్నీ కూడా. ఎప్పుడైనా సరే చేపలు తెచ్చుకున్నప్పుడైనా సరే ఇలా నిమ్మకాయ కల్లుప్పు వేసుకుని కడుక్కుంటే నీట్గా వదిలిపోతాయి. మరి కూర ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే 5 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి తీసాను. అలాగే ఈ 5 ఉల్లిపాయలు కూడా మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి అందులోనైతే తగినంత ఆయిల్ వేసాను. చేపల కూరలో ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి అవి ఎక్కువ వేసాను. అలాగే ఇదిగోండి గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ ముద్ద కూడా ఇందులో వేసుకుని దీన్ని అయితే కొంచెం బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేదాకా వేగనిస్తే ఇలా బాగా వేగితేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది కర్రీకి. ఇలాగో టమాటా కూడా కట్ చేసుకుని వేసాను ఇందులో చిన్న ముక్కలు చేసి. ఇలా వేగిన తర్వాత అయితే 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసాను. మరి ఇది కూడా బాగా వేగిన తర్వాత అయితే ఇదిగో 4 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. ఇలా 4 స్పూన్లు అయితే సరిపోతుంది, ఎందుకంటే వండేది ఇగురు కాబట్టి కొంచెం కారం తక్కువే పడుతుంది. ఇలా కొంచెం కారం కూడా ఫ్రై అయిన తర్వాత రాళ్ళుప్పు, అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇందులో అయితే తగినంత వాటర్ వేసేసుకోవాలి ముందుగానే, ఎందుకంటే దొందులు అనేవి ముందే వేసేస్తే విడిపోతాయి ముక్కలు. అందుకనే ఇలా వాటర్ వేసిన తర్వాత వేసుకోవాలి ముక్కలన్నీ కూడా. ఈ విధంగా అయితే వేసేసాను. ఇవి కూడా మొత్తం ముక్కలన్నీ వేసిన తర్వాత అయితే ఎక్కువ తిప్పకుండా కొంచెం ములిగేటట్టు అలా గరిటెతో అనుకుని దీన్ని అయితే ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత 10 నిమిషాల తర్వాత కొంచెం ఉడుకుతుంది కదా, ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత అయితే అదిగోండి చాలా బాగా ఉడికింది, చాలా మట్టుకు దగ్గరికి వచ్చింది. ఇప్పుడైతే ఇందులోని ధనియాలు, జీలకర్ర, అలాగే చెక్క లవంగ కలిపి పొడి చేశాను. ఆ పొడి అయితే ఇందులో వేస్తున్నాను. ఇలా ఈ పొడి వేసుకుంటే కర్రీ అనేది మంచి ఫ్లేవరు చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలాగ కొంచెం సేపు అయిన తర్వాత ఇదిగోండి కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకుంటున్నాను. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మరి మీరు కూడా ఎప్పుడైనా తినకపోతే ఒకసారి దొందులు తెచ్చుకుని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి దొందుల కూర మీకు నచ్చిందా? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.